ఇంకా అనంత వెంకటరామిరెడ్డి వాళ్ళ నాయన విషయం, వాళ్ళ నాయన మాకు బంధుత్వం, ఆయన కోసం మేము కూడా పోరాడినాం, నాకు లాయరు ఆయన. అదే వెంకటరామరెడ్డి నాయన్ను, ఆయన ఫ్యాక్షనిస్ట్ కాదు ఏం కాదు, పాపం లాయరా. అనంతపురం ఆయన కోర్టుకు వస్తా అంటే నాయనపల్లె క్రాసింగ్లో ఆయన సంపాలని ప్రయత్నించరా లేదు వెంకట్రామే చెప్పాలా? ఎవరు ఆ పొద్దు ప్రయత్నించినది? దివాకర్ రెడ్డి లేదా కేతిరెడ్డి వాళ్ళ? చెప్పను, ఇప్పుడు చెప్పను. నేను తప్పు చెప్తే నువ్వు తప్పురా చెప్పిందని చెప్పు, నేను క్షమాపణ చెప్పు, ఇంటికాడ క్షమాపణ చెప్పుకుంటా. ఈరోజు నేను ఒకటే అడిగేది, ఇండిపెండెన్స్ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఫస్ట్ ఎలక్షన్ జరిగినాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము తాడిపత్రిలో ఉన్నాం. మా నాన్న రెండుసార్లు రాజ్యసభ మెంబరు, ఎమ్మెల్సీ, జిల్లా పరిషత్ చైర్మన్, వీళ్ళందరి గురువు దివాకర్ రెడ్డి ఆరు సార్లు ఏడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మున్సిపల్ ఇదే ఎంపీ అయినాడు. అదే వెంకటరామ మీద నిలబడింది. రాజకీయం వేరే. ఏ నిలబడితే ఇదే వెంకటరామ అడుగు, ఎక్కడ పెళ్లి కాడ కనిపించినా నేను వయసులో పెద్ద అయినా కానీ ఏ వెంకట్రావు బాగున్నా అంట. నేను అందరినీ పలకరిస్తా, ఎవరు పలకరినా?